హాయ్ అండి అందరికీ. చికెన్ అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే మనము అల్లం, తెల్లగడ్డ, టమాటో, కొత్తిమీర వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. ముందే అల్లం తెల్లగడ్డ గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఏ దాంట్లో చికెన్ చేసుకోవాలో దాంట్లో ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసుకోండి. ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ గ్రైండ్ చేసుకున్నది కూడా వేసుకోవాలి. టమాటో, ఇంకా కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా వేసుకుంటే మనకు గ్రేవీ లాగా బాగా వస్తుంది అనమాట, చిక్కగా వస్తుంది కర్రీ అయితే. ఇలా గ్రైండ్ చేసుకునేది అయితే వేసేసుకొని బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చికెన్ అయితే కుక్కర్లో పెడితే దరిద్రంగా ఉంటుంది. ఇలా మనము చేసుకుంటేనే బాగుంటుంది అనమాట, నీట్గా ఉంటుంది, నీట్గా నిదానంగా ఉడుకుతుంది. ముక్కలకు ఉప్పు కారం అన్నీ పడితే బాగుంటుంది అనమాట చికెన్ అనేది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాం కదా, అదంతా బాగా కుక్ ఇలా అయినంత వరకు బాగా కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో. ఒక 2 టమాటో ముక్కలు అయితే పక్కన ఉన్నాయి, అవి కూడా వేసేసుకున్నాను అనమాట, మర్చిపోయాను మిక్సీలో వేసుకున్న తర్వాత పుదీనా వేసేసుకున్నా. తర్వాత చికెన్ అయితే వేసేసుకున్నా, బాగా కడిగేసుకుని ఉప్పు కారం వేసుకొని చికెన్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే ఉప్పు, కారము, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడరు ఇవన్నీ వేసేసుకొని బాగా తిప్పేసుకోవాలి. బాగా తిప్పుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. నేనైతే ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇట్లా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటాను. బాగా టేస్టీగా ఉంటుంది, మనకు ముక్కకి అన్నీ బాగా పడతాయి అన్నమాట మసాలా మొత్తము. ఇలా గరం మసాలా కొంచెము, చికెన్ మసాలా, ధనియా పౌడరు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకోవద్దు. వాటర్ వేసుకున్నారంటే ఇంకా నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. మనకు చికెన్ అనేది కలర్ఫుల్గా ఉండదు, చూడడానికి కూడా బాగుండదు, తినడానికి అయితే అస్సలు బాగుండదు. మనకు కలర్ఫుల్గా అంటే కొంచెం రెడ్గా ఉంటే బాగుంటుంది అనమాట. చికెన్ తెల్లగా ఉంటుంది. ఎక్కువ నీళ్ళు పోసుకున్నామంటే నీళ్ళు పోసుకోకుండా ఇలా బాగా మసాలా మొత్తం పట్టేలాగా ఇలా లో ఫ్లేమ్లో మూత పెట్టారంటే నీళ్ళు అవే ఊరుతాయి అనమాట. ఇంకా చికెన్లో ఉప్పు కారం అన్నీ చూసుకొని, ఒకవేళ ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసేసుకొని దాంట్లో ఒక టీ గ్లాసు, ఒక 2 టీ గ్లాసులమైన వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాం, మళ్ళీ ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. దీంట్లోకి అయితే నేను గోధుమ పిండి దోశ అయితే వేసుకుంటున్నా. చికెన్ గోధుమ పిండి దోశ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. గోధుమ పిండి వేసుకుని దాంట్లో సాల్ట్ తగినంత వేసుకొని కొంచెం అంటే కొంచెము వంట సోడా వేసేసుకొని బాగా తిప్పేసుకొని దోశ వేసుకోవడమే అండి. ఇలా దోశ వేసుకొని చికెన్ అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇంకా దోశ పిండి కలుపుకున్నాం కదా, గోధుమ పిండి దోశ అయితే వేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎప్పుడైనా టిఫిన్లోకైనా కూడా. కానీ నైట్ అయితే చికెను గోధుమ పిండి దోశ అయితే చేసుకున్నాం అనమాట. ఇలా దోశ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని ఆయిల్ వేసుకొని 2 సైడ్స్ బాగా కాల్చుకోండి. అంతే, సింపుల్గా ఈజీగా చికెను గోధుమ పిండి దోశ రెడీ.